रुकिए सर और कंप्लीट कर पाता रुकिए और प्लीज रुकिए सर ప్రతి కొన్ని పోలీస్ స్టేషన్లు కొన్ని సర్కిల్స్ కొన్ని సబ్ డివిజన్ పోలీస్ లో మీటింగ్స్ పెట్టి బేసికలీ ఎలక్షన్కి సమావితం ఏ విధంగా కావాలి సమస్యాత్మకమైనటువంటి గ్రామాల్లో ఎటువంటి పోలీస్ యాక్షన్స్ ఉండాలి మన స్ట్రాటజీ ఏమి ఉండాలి తర్వాత ఎక్కడైతే కులాల మధ్యన కానీ ఫ్యామిలీల మధ్యన కానీ పార్టీల మధ్యన కానీ రిలీజియన్ మధ్యలో కానీ ఎటువంటి విభేదాలు ఉన్నాయి అవి ఏ విధంగా ఎలక్షన్లో మనకు ఇండరెన్స్గా అవుతాయి అనేటువంటిది రివ్యూ చేసుకోవడమే కాకుండా ఇంప్లిమెంటేషన్లో రౌడీష్యూటర్స్ పైన ఏ విధంగా మనం ముందుకెళ్ళాలి ఎవరైతే కొట్లాడుకుంటా ఉన్నారో ఫ్యాక్షన్ నడుపుతున్నారో వాళ్ళ పట్ల ఏ విధమైన చర్యలు తీసుకోవాలి తర్వాత మద్యపానం మీద ఏ విధమైన ఉత్పాదం మోపాలి అదేవిధంగా డబ్బు మనకు తిరుగుతూ ఉంటుంది అట్లాగే మనం చెక్ పోస్టులు ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్టులు కూడా మనం ఆగ్నయ్యం చేయడం జరుగుతూ ఉంది అదేవిధంగా ఓపెన్ డ్రింకింగ్ కేసెస్ ఎందుకంటే ఓపెన్ డ్రింకింగ్లో ఎక్కువగా ఏంటంటే ఖచ్చితంగా ఏదో ఒక నేరం చిన్న చిన్న నేరాలు జరుగుతూ ఉంటాయి ఓపెన్ డ్రింకింగ్ వల్ల ఎప్పుడైతే అవి ఆపేస్తామో ఓపెన్ డ్రింకింగ్ దానివల్ల జనరల్ కండిషన్ ఇన్ దాట్ పోలీస్ స్టేషన్ విల్ బికమ్ బెటర్ మాదల మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ డాక్టర్ మాదల వెంకటతరం కన్సల్టెంట్ జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జన్ మా వద్ద అన్ని ఆపరేషన్లు పోత లేకుండా లాప్రోస్కోపీ చేయబడును మరియు జీర్ణాశయ సమస్యలతో బాధపడుతున్న వారికి ఎండోస్కోపీ ద్వారా చికిత్స చేయబడును మొలలు పిస్టులతో బాధపడుతున్న వారికి లేజర్ ద్వారా చికిత్స చేయబడును అన్ని రకాల ఆపరేషన్లు ఇరవై పర్సెంట్ రాయితీతో చేయబడును చర్మ వ్యాధి సమస్యలు కంటి సమస్యలు చెవి ముక్కు గొంతు సమస్యలు పంటి సమస్యలకు చూడబడును షుగర్ బీపీ మరియు విష చూడబడును మా హాస్పిటల్ నందు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఎమర్జెన్సీ సర్వీస్ తో పాటు అడ్మిషన్ సౌకర్యం ఆక్సిజన్ ఫెసిలిటీ లాబొరేటరీ ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఫార్మసీ కలదు మాదాల మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఎస్ టూ సినిమా కాంప్లెక్స్ రోడ్డు నుండి విజయ్ మహల్ గేటు కు వెళ్లిదారి నాలుగవ వీధి తోట నెల్లూరు అంటే ప్రజలు కూడా కొద్దిగా ఫ్రీగా ఫీల్ అవుతారు ఎందుకంటే ఈ తాగి ఈ తాగినతను వాళ్ళన్నా కొట్లాడుకుంటారు కారులో పోయేటప్పుడు ఎవరికైనా యాక్సిడెంట్ అనేది చేస్తాడు లేదా ఇంటికి పోయి పెళ్ళాలతోనే కొట్టాడు సో అది మనకు చాలా ఘోరంగా ఉంటుంది కాబట్టి సో దాని పట్ల కూడా అప్రమత్తంగా ఉండాలి ఉండాలని చెప్పడం జరిగింది అదేవిధంగా మనకు ఎక్కువగా మన పోలీస్ స్టేషన్లో రిసెప్షన్ ఏదైతే ఉందో అది సరిగ్గా ఇంకా ఇంకా బాగా జరగాలి ఉంది చేంజ్ లేదని కాదు బట్ దాట్స్ నాట్ సఫిషియెంట్ అంటే ప్రజలు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు మన దగ్గర నుంచి ఒక జవాబుదారీతనాన్ని క్విక్ రెస్పాన్స్ ఉండేలాగా మనం చేసిన పనులకు అకౌంటబిలిటీని ప్రజలు ఎక్స్పెక్ట్ చేస్తారు పారదర్శకంగా ఉండాలని కోరుకుంటారు అదేవిధంగా పోలీస్ స్టేషన్కి రిసెప్షన్ అనేది ఫేస్ ఆ ఫేస్ బట్టే మనకు వాల్యూ ఉంటుంది కాబట్టి రిసెప్షన్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలా ప్రజల పట్ల ఏ విధంగా ఉండాలా బేసికల్లీ ఏంటంటే ప్రజలు ప్రజలు గౌరవించేలాగా ఉండాలి నేరస్తులు ఉండాలి నేరస్తులేమో గౌరవిస్తూ ప్రజలు భయపడతా ఉంటే ఈ పోలీస్ వ్యవస్థకు పెద్ద విలువ ఉండదు అనే విషయాన్ని కూడా అందరితో పంచుకోవడం జరిగింది డిస్కస్ చేశాము ఎలక్షన్కి సంబంధించిన అన్ని విషయాలు కూడా వీళ్ళు డూ బెటర్ జాబ్